అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే కాంట్రాక్టు లెక్చరర్ల సేవల పునరుద్ధరణ. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 476 ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో పనిచేస్తున్న 3619 మంది కాంట్రాక్టు లెక్చరర్ల సేవలను పునరుద్ధరిస్తూ పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ ఉత్తర్వులు జారీ చేశారు. ఇక ఏడాది జూన్ 1 నుంచి వచ్చే ఏడాది ఏప్రిల్ 30 వరకు 11 నెలల పాటు వీరి సేవలు కొనసాగనున్నాయి. ఇక ఒప్పంద అధ్యాపకులు మే నుంచి పనిచేస్తున్నందున 12 నెలలకు జీతాలు ఇచ్చేలా సర్వీసులు పునరుద్ధరించాలని కాంట్రాక్ట్ లెక్చరర్ల ఐకాస చైర్మన్ కుమ్మరకుంట సురేష్, రాష్ట్ర చైర్మన్ కల్లూరి శ్రీనివాస్ కోరారు. ఇక గత విద్యా సంవత్సరం ఏప్రిల్తో ఒప్పందం గడువు ముగిసిందని, ఈ విద్యా సంవత్సరంలో మే నుంచి రావాల్సిన ఉత్తర్వులను జూన్ నుంచి జారీ చేశారని తెలిపారు. ఇక ఫెయిల్ అయిన విద్యార్థులకు మే నెలలో మండుటెండల్లో ప్రత్యేక తరగతులు కూడా నిర్వహించడంతో పాటు కళాశాలల్లో ప్రవేశాలకు ప్రచారం కూడా నిర్వహించామని పేర్కొన్నారు.